మంత్రహీనం వినాయక పూజా కార్యక్రమం ముగిసింది. కాబట్టి శుద్ధి కోసము పుణ్యాహవాచనం అనే కార్యక్రమం వరుణాయ నమః లేదా సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనుకుంటూ స్వామి ఉత్తర కలసి వరుణాయ కలశ దేవతాభ్యో నమః. నైవేద్యాయ సర్వోపచార పూజాం సమర్పయామి. పుణ్యాహ దీర్ఘమాయస్తు శివాపసంతు హోమస్యమస్తు అక్షరంచారిష్టం చాస్తు పుణ్యాహ దీర్ఘమాయస్తు శివాపసంతు సోమస్యమస్తు. అర్చనాస్థాంతో గంధాస్థాంతో సౌందర్యం చాస్తు పుష్పాన్ని బాగుండు ఐశ్వర్యమస్తు దక్షిణాపాంతో బౌరేం చేస్తే భగవంతః ప్రసన్నాస్మః. దక్షిణ కలశమాదాయ ప్రాకలశే కించతే అస్తు అవిఘ్నమస్తు సమృద్ధిరస్తు శాస్త్రసమృద్ధిరస్తు యజమానస్య గృహే గ్రామే ధనధాన్య సమృద్ధిరస్తు ఇష్టసంపదస్తు ఈశాన్యాం సచ్చేదస్తు శుక్రాంగారకగ్రహస్నేచ్ఛరాగే సోమఖ్యద్రోణ సర్వే గ్రహా ప్రియంతాం తిథిగమహోత్తరం దేవతా ప్రియంతాం నిరవధి దిశి శాంతంతు ఘోరాణి శాంతంతు పాపాని శివారతవస్సంతు శివారోషభయస్సంతు శివా వనస్పదస్సంతు అహోరాత్రే శివే సాతాయుత్తరే శివకర్మణ్యవిఘ్నమస్తు ఉత్తరోత్తర హర హర విముక్తిరస్తు ఉత్తరోత్తర శివ శరీరోగామాతన ప్రియంతాం ఇంద్రరోగామరుద్ధరా ప్రియంతాం వశిష్ఠ నారాయణః ప్రేతాం భగవాన్ స్వామి మహాసేనః ప్రేతాం భగవాన్ పర్జన్యః ప్రేతాం భగవాన్ ప్రజామః ప్రేతాం భగవాన్ ప్రజామః సత్యాచింత ఉద్ఘాతే వశమనే సామరాయ బ్రహ్మ పుత్రల్ల సవనేశ్వరో శశి వృషే వాది సుతవనీరభీత్యా సర్వతో నశమే భద్రమామల అధనక్షత్రం యావత్ ప్రచోదయగచ్చేత్ యత్ర గంగం పశ్యేత్ తావత్ స్యాత్ పుణ్యాః ఏవ కురుతే. శుద్ధి కర్మణి వృద్ధి కర్మణి అభ్యుదయ కర్మణి మహాజన నమః. ఆశీర్వచనం అపేక్ష మానః స్వస్తి స్వస్తి భవంతు భువంతు ఓం. మనసులో చెప్పుకోవాలి. ఇది చెప్పుకోవడం ద్వారా సంతాన వృద్ధి మరియు పుత్రులు పౌత్రులు ఇట్లా ఆశ్వరే స్వస్తి భవంతో భవంతో ఆశ్వరే స్వస్తి ఓం స్వస్తి భవంతో భవంతో సర్వతోత్మాదాహ పరభోవ సర్వావృద్ధమార్భవతి సర్వావృద్ధమద్భవేవం దేవ అర్ధ్యాస్వాగే నమసోపసత్య మిత్రం దేవం మిత్రధేయం నాస్తే అనురాధానవిషావర్తయంతః శతంజీవేన శరభస్సవీరాः త్రేణ త్రేణ వై దేవానాం వృద్ధాని త్రేణ ఛందాగుంసః తేన సహస్రధారేణ పావకాఖ్యామగోహిరణ్మయో తేన బ్రహ్మవిదో మయా యమో రాజా ప్రమాహ కుమారమా ద్వాదవో రాం బ్రాహ్మణే సమతగోహిత. కళ్యాణ దంపతులు. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం భువతే సుధా తేన సహ.
నన్ను పోవాలే.
స్వామివారు ఆలయ ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు. దీంట్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. కానీ మీరు పల్లకీ సేవ కంటే కళ్యాణం దగ్గరికి ఎక్కువ వస్తున్నారు. ఖచ్చితంగా వచ్చేసారైనా కూడా మనము పల్లకీ సేవ చేయాలండి. పల్లకీ సేవ చేస్తే చాలా పుణ్యం అండి. మీకు ఇక్కడ కాదు, మీరు తిరుత్తని తర్వాత తిరుచెందూరు పోతే తెలుస్తుంది వాళ్ళు ఎంత ఆరాట పడతారో ఆ పల్లకిని పట్టుకోవడానికి, ముట్టుకోవడానికి. ఇక్కడికి వచ్చినాక మీరు ఎట్లా తప్పిస్తున్నారు? అక్కడ బజార్ మనం రోడ్డు మీద అయితే గాలి వెళ్తే హాయిగా చాలా 10 గంటలకు బయలుదేరుతాం. మీరు ఆ కొద్ది సమయంలో ఇంటికి పోయి మీరు వీలైతే టిఫిన్ చేసి కూడా రావచ్చు. పల్లకి సేవలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ అర్చకులు శివ వరప్రసాద్, మాకు వరప్రసాదంగా లభించిన ఆలయ అర్చకులు అర్చక రత్న ఇప్పుడు శివ వరప్రసాద్ గారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి అన్నదానానికి సహకరించిన అఖి మురళి మరియు మా మిత్రులు దంపతులకు మరియు మా మిత్రుడు అఖిం విశ్వానికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
ఆగండి, పల్లకి దొబ్బుతున్నారయ్యా, ఆగండి. ముందరికి దొబ్బుతున్నారు.
పాని.
రాండి, పోసిండ్రా.
పోసిన వాళ్ళు రాండి.
దాటి వెళ్ళిపోండి, మేము ముందరికి వస్తాం. వేల్ మురుగా, హరోం హర, వేల్ మురుగా,
గింజలు భద్రం.
హరోం హర, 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 హరోం హర.